మీది ఏ ఊరండి ఇది?
మాది ముదిగొండ మండలం, ఖమ్మం డిస్టిక్, మాదాపురం మాది.
మదాపురం. ఓకే. పత్తి చేను ఇంత గ్రోతింగ్, సైడ్ బ్రాంచెస్ కానీ కొమ్మలు కానీ పూత కానీ బీభత్సంగా వచ్చేసింది. ఈ చూడండి అండి, అంతకుముందు అసలు ఇట్లా లేదు. ఇంత కా ఇంత విపరీతంగా రావడానికి కారణం ఏంది? పూత కూడా ఫ్లవరింగ్ చూడండి ఎలా వచ్చిందో, మస్తు ఫ్లవరింగ్ వచ్చింది. సైడ్ మళ్ళీ కమ్మేసింది మొత్తం కూడా. ఇంత గ్రీనెస్ ఇంత అద్భుతంగా రావడానికి కారణం ఏందండి మీకు?
పత్తి చిన్నప్పుడు అసలు మాది పెరగలేదు, మాది పెరగలేదు. నేను ఏ మందు కొడదామని ఆలోచన చేస్తున్నా. ఆలోచన చేసేటప్పుడు ఖమ్మం కృషి షాప్ అని మన వెంకటేష్ అని అతను మనకి పోయిన సంవత్సరం పరిచయం అయ్యిండు. అయితే అతను వచ్చి మా మందు కొట్టన్నా, ఇది పత్తి నీకు మంచిగా పెరిగిద్ది, పిలకలు మంచిగా వస్తాయి, నీకు గ్రోతింగ్ మంచిగా వస్తుంది అని చెప్పిండు నాకు. ఈ నల్లి కానీ దోమ కానీ ఈ పిండి నల్లి అన్నీ పోతాయని చెప్పిండు నాకు. అయితే నేను పోయిన సంవత్సరం అతను చెప్పిన మాటలు వినలేదు నేను మిర్చి చేసినప్పుడు. అవి వినపోవడం వల్ల చాలా లాస్ పోయాను నేను. రెండో తర్వాత నల్లిపడ్డ తర్వాత ఆయన మందులు కొట్టిన తర్వాత నా తోట బాగా వచ్చిందనమాట. ఆ నమ్మకం మీద నేను ఈ సంవత్సరం త్రీ డీ ప్లస్ ఇచ్చారు.
అది టార్గెట్ త్రిబుల్ నైన్ అని మీకు త్రీ డీ ప్లస్ ఇచ్చా పోయినసారి. Target triple nine three D plus
అది కొట్టి అది కొట్టిన తర్వాత నాది ఇక రెండో కాపు బాగా పడదనమాట, మిర్చికి బాగా పడది.
మిర్చికి. ఓకే,
ఆ నమ్మకంతో ఇప్పుడు మెట్రో వాళ్ళది ford అని చెప్పి పత్తికి కొట్టమని చెప్పాడు.
అదే metro metro technology Ford అనమాట ఇది కొట్టింది.
Metro technology Ford
Metro technology Ford. Okay, ఈ ford కొట్టారు. ఈ ford కొట్టడం వల్ల ఉపయోగం ఏంటండి?
Ford కొట్టడం వల్ల అది ఈ అంతకుముందు బాగా జిగురు ఉండేది అనమాట. యాకంతా మన పేను బంక ఇట్లా నల్లి ఇట్లా బాగుండేది అనమాట. అది మొత్తం క్లియర్ అయిపోయింది. ఈ సైడ్ కొమ్మలు బ్రాంచెస్ బాగా వచ్చిందనమాట. ఇవన్నీ అవి బ్రాంచెస్ వచ్చిన తర్వాత మళ్ళీ పెరుగుదల బాగానే ఉంది. మళ్ళీ నెక్స్ట్ ఏం కొట్టాలని చెప్పి నేను ఫోన్ చేశాను అనమాట వెంకటేష్కి. చేస్తే తర్వాత ఇంకోటి సురక్ష అని అది కొట్టమన్నారు.
సూట్ సురక్ష, ఇది సూట్ సురక్ష.
ఇది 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 కొట్టమన్నారు. అంత ఇది పదిహేను రోజులు ఇరవై రోజులు పనిచేసింది అనమాట.
ఇది ఎన్ని రోజులు పనిచేసిందండి మీకు? అసలు అంత ఇరవై రోజులు దాకా ఏం కొట్టలేదు.
అసలు ఏమీ లేదు, ఇక ఏమి కొట్టలేదు. ఇక ఇది ఐదు వందలు పడది.
ఎంత పడుతుందండి రేట్ ఇది ఎకరానికి?
తక్కువ కాస్ట్లో మంచిగా పనిచేసింది అనమాట.
ఎకరానికి ఐదు వందలు పడుతుంది కాస్ట్. చూడండి అండి ఎలా వచ్చిందో మొత్తం కూడా మంచిగా నీట్గా వచ్చేసింది పత్తి కూడా.
బాగా వచ్చిందనమాట. అవును, సైడ్ కొమ్మలు కానీ అసలు బాగా వచ్చిందనమాట.
మీకు ఏం ఏం కొట్టలేదు దాంట్లో?
ఇంకేం కొట్ట అది కొట్టిన తర్వాత ఇట్లా మ్యాక్స్ కలిపి కొట్టిన అంతే.
దాంట్లో ఏం కలుపుకుంటారండి? మ్యాక్స్ కలిపి కొట్టారు దాంట్లో.
మ్యాక్స్ కలిపి కొట్టిన న్యూట్రిల్స్ పని చేద్దాం అన్నట్టు కలిపి కొట్టిన దాన్ని. ఆ రెండు కొట్టుకొని మంచిగా పని చేద్దామని చెప్పిండు.
మ్యాక్స్
ఇంకా పోయిన సంవత్సరం నమ్మకం ఉంది కాబట్టి ఆ నమ్మకంతో కొట్టాను అనమాట. ఆ నమ్మకం ఈ సంవత్సరం కూడా నాకు మంచిగా పత్తి రిజల్ట్ చూపించింది బాగా.
అదే మెట్రో టెక్నాలజీ కొట్టారు, ford కొట్టారండి.
మెట్రో టెక్నాలజీ ford అనమాట,
ford కొట్టడం వల్ల మీకు రిజల్ట్ అన్ని విధాలుగా వచ్చింది.
బాగా రిజల్ట్ వచ్చిందనమాట. ఆ తర్వాత మళ్ళీ ఏం కొట్టాలని చెప్పి మళ్ళీ ఫోన్ చేసి వెంకటేష్కి ఫోన్ చేస్తే మళ్ళీ ఈ సురక్ష కొట్టన్నా, దానికి పిండి నల్లి కానీ ఇవన్నీ పోతాయి, నీకు పూత కూడా మంచిగా వస్తుంది దగ్గర దగ్గర అని మళ్ళీ చెప్పిండు అనమాట. మళ్ళీ చెప్తే మళ్ళీ తీసుకొచ్చి ఈ సురక్ష కొట్టానమాట.
ఇది కొట్టి ఎన్ని రోజులు అవుతుందండి ఇప్పుడు?
ఇది కొట్టి ఒక పది రోజులే అవుతుంది అనమాట.
పది రోజులు అవుతుంది.
పది రోజులు అవుతుంది, ఇంకేం ఏం ఆశించలే.
అంత మనకి ఏం ఆశించలేదు మీకు. ఆకు కూడా చూడండి అండి ఎలా ఉంది, ఐరన్ చేసినట్టే ఉందన్నమాట.
అవును,
చూడండి ఆకు కూడా చూడండి ఐరన్ చేసిన. అంతకుముందు దీని ఆకు ఎలా ఉండేది మొత్తం?
మొత్తం మొత్తం పెయిన్ వచ్చింది అనమాట బాగా. ఈ మొన్న ఈ మధ్యన వాతావరణం బెట్ట వాతావరణం వచ్చి దీనికి నల్లి కూడా అటాక్ అయిందనమాట. నల్లి పిండి నల్లి వచ్చిందనమాట. ఆ పిండి నల్లి కూడా శుభ్రంగా పోయి తేటకైందనమాట పత్తి చేనిగా.
మీ పచ్చని చూసారు కొట్టారండి మీ ఊర్లో?
మా మా పక్కన ఇప్పుడు నేనే తీసుకొచ్చా పోయి, మళ్ళీ నన్ను తీసుకుపోయే నువ్వు రా మళ్ళీ నాకు మందులు తెలియదని చెప్పి తీసుకపోతే నేను ఒక ఏడెనిమిది మందికి ఇప్పించా. మళ్ళీ మళ్ళీ నాకు ఫోన్ చేసి కూడా వాళ్ళు కూడా తెచ్చుకొని కొట్టుకున్నారు అనమాట నా పత్తి చేను చూసిపోయి.
ఓకే, అదేలేండి. అయితే ఇప్పుడు ఇవి ford అనేది ప్రతి ఒక్కరు కొట్టుకోండి అండి.
ప్రతి ఒక్క
రైతు అనేది రైతు మాటలో మనం విన్నాం అనమాట.
అవును,
ఈ దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనకి పత్తి అనుకుండేది తెల్లదోమ, పచ్చదోమ, మైట్స్, ట్రిప్స్, తర్వాత మంచి గ్రోతింగ్, సైడ్ బ్రాంచెస్ అన్ని విధాలా పనిచేస్తుంది అనమాట. ఇది పదిహేను నుంచి ఇరవై రోజులు పనిచేస్తుంది. రేటు కూడా ఎకరానికి వచ్చేసి ఐదు వందల రూపాయలు పడుతుంది.
అడుగు మందు కూడా ఒకసారి వేసాను నేను.
మీకు మామూలుగా రెండు కట్టల డిఏపి వేసినంత విధంగా పనిచేసింది అనమాట.
అవును అవును
అదేవిధంగా సూట్ సురక్ష కూడా అంతేనండి. ఇది ఇంకా పవర్ఫుల్ అండి.
అవును,
ఇదైతే అన్ని రకాల పనిచేస్తుంది. ఇది కూడా దీని కాస్ట్ వచ్చి ఎనిమిది వందలు పడుతుంది అండి ఎకరానికి. రెండోసారి మాత్రాన ఈ నెల రోజులు పనిచేస్తుందండి ఇది మందు మాత్రం.
రెండోసారి.
అన్ని విధాలుగా పోతాయి. మన ఐరన్ చేసినట్టు ఉండదు. అంతకుముందు ఇది మొత్తం గజ్జి ముడతలాగా వచ్చి చిరాకు ఉంది.
అవును,
ఆ గుడి ఎదురుగానే మళ్ళీ వాళ్ళు చూడండి, ఆ గుడి ఉండి చూడండి, దేవుడి గుడి వచ్చి రోడ్డు చూసుకోవచ్చు, రోడ్డు పక్కనే ఉంది.
అందరు రోడ్డు మించే వచ్చి పత్తి చేను బాగుందని చెప్పి లోనకు వచ్చి చూసిపోతారు అనమాట. మంది రోడ్డు అమ్మటే చేను మంది. అవును అవునవును, అది నమ్మకం.
ఏదున్నా జెన్యున్ చెబుతామంటే రైతుల్లో ప్రతిరోజు ప్రతిరోజు వస్తున్నారు రావట్లేదండి మీ కాడికి.
ప్రతిరోజు ఫీల్డ్ మీదకి వస్తారు, ఏం మందు కొట్టాలా.
వారానికి ఒకసారి పది రోజులకు ఒకసారి వచ్చి మీకు చూసుకుని పోతా గింజలు ఇచ్చిన తర్వాత కూడా, అవునా కదా?
అవునవును,
పత్తి మాత్రాన ఇది మంచి తక్కువ రేట్లో మంచి పని చేస్తుంది, ఎక్కువ రిజల్ట్ వచ్చింది.
ఎక్కువ ఎక్కువ రిజల్ట్ వచ్చింది.
ప్రతి ఒక్కరు కూడా బెస్ట్గా ఈ ford అనేది కొట్టుకోండి.
ఇది మెట్రో కంపెనీ వాళ్ళ ford కండి. ఇది ఇది నేను ఫస్ట్ దఫా ఈ మందు కొట్టాను. ఇది కొట్టిన ఇరవై రోజుల దాకా కూడా మనం ఏ మందు కొట్టలేదనమాట పత్తి చేనుకి. ఇది ఇది పనిచేసింది. తర్వాత నేనే మళ్ళీ తర్వాత మళ్ళీ ఏది కొట్టకపోతే మళ్ళీ ఎట్లా ఉంటుందో, మళ్ళీ పత్తి చేను ఏమన్నా మళ్ళీ ముడిసపోతే పోయిన సంవత్సరం మళ్ళీ పోయినసారి లెక్క అని చెప్పి మళ్ళీ వెంకటేష్ ఫోన్ చేశాను నేను. ఫోన్ చేస్తే మళ్ళీ ఇది సురక్ష అని ఈ ఈ మందు కొట్టమన్నారనమాట. ఇది కొడితే పో పూత వస్తుంది, పిండి వస్తుంది.
చూడు సురక్ష
ఇప్పుడు పిండిలు వచ్చే టైం కాబట్టి పిండి నెల్లి కూడా వస్తుంది, పిండి నెల్లి పోతుంది, కాపు మంచిగా వస్తుందని చెప్పారు. మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ కొట్టా. ఇప్పుడు నేను కొట్టి కూడా పది రోజులు అవుతుంది. చూడండి పత్తి చేను ఎంత గ్రీనిష్గా వచ్చిందో, మొత్తం పూత మీద మొత్తం మొగ్గు మొగ్గు వచ్చిందనమాట బాగా. కాకపోతే నాకు లక్ ఏంటంటే ఈ వెంకటేష్ మాకు బాగా అందుబాటులో ఉంటాడు. మందులు కూడా మంచి మంచి బ్రాండెడ్ ఇస్తుంది అనమాట, మంచిగా పనిచేస్తున్నాయి. మాకు ఒక సంవత్సరం నమ్మనందుకు మేము చాలా లాస్ పోయినాం. తర్వాత ఇప్పుడు ఈ మందులు వాడటం వల్ల మా చేను ఇప్పుడు చుట్టుపక్కల ఇంత చీప్ అండ్ బెస్ట్లో అండి.
ఎంత పడుతుంది రేట్? ఇది ford ఎంత పడుతుంది కాస్ట్?
ఇప్పుడు ఎకరానికి ఐదు వందలే పడుతుంది అనమాట ఇది ford అనేది. ఇది ఒక సురక్ష ఒకటి ఎనిమిది, రెండో రెండో దఫాల ఎనిమిది వందలే పడుతుంది అనమాట.
దీంట్లో ఏమైనా కలిపి కొట్టారండి?
దీంట్లో మ్యాక్స్ కలిపి కొట్టాను. ఇది ఇది మాత్రం సింగిల్గానే కొట్టాను అనమాట. ఇప్పుడు అన్నీ అన్నీ పోయినాయి, మంచి పూత వచ్చిందనమాట.
అన్నీ పోయినాయి దీనికి కూడా.
మొత్తం గో గోడ మీద ఉంది పత్తి. ఇప్పుడు మంచి పత్తి కూడా తేడాగా ఉందన్నమాట.
ఇప్పుడు
ఇది మన పిఎస్ఆర్ బ్యాక్ సైడ్ రోడ్లో ఉంటుందన్నమాట. మన కృషి అగ్రోస్ అని షాపు. అతను వెంకటేషు, అతను మంచి మందులు ఇస్తాడనమాట. మనకి వచ్చి ఫీల్డ్ కూడా చూసుకుంటామన్నమాట. మన మందులు కొట్టిన తర్వాత వచ్చి ఫీల్డ్ చూసుకుంటాడు, ఈ మందు కొట్టినాం, పని చేసిందా పని చేదా, అంత నమ్మకం ఇస్తాడనమాట మనకి ఫీల్డ్ మీదకి వచ్చి కూడా. అదే
ఈ మందు ఈ మందు మీరు గ్యారంటీ ఇస్తారండి ఈ మందుకి, ఫోర్డ్కి?
నేను గ్యారంటీ ఇస్తాను నేను. నా నా ద్వారానే ఇప్పుడు ఎంతమందో కొట్టుకున్నారు మా ఊర్లోనే.
ఓకే,
అంతకుముందు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మేము నమ్మలేదు అతను చెప్పిన మాటలు, ఆయన ఎవరో మనకు తెలియదు, ఈ షా మందులు ఏదో కొత్త గంటనం పేర్లు అని చెప్పి మేము కొట్టలేదన్నమాట. ఇప్పుడు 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 కొట్టిన తర్వాత మాకు రిజల్ట్ చూసి మా చేనుకు రోడ్డుకి అంతా ఒక వంద మీటర్ల లోపలనే ఉంది, రోడ్డు మించి చూసి వచ్చి ఇప్పుడు ఈ చేను చూసిపోతారనమాట, అసలు ఏం మందులు కొట్టినావు, పత్తి ఎంత బాగుందని. రెండు వందల యాభై ఎంఎల్ ఇది ఎకరానికి, ఒక పది లీటర్లు అంటే వంద లీటర్ల నీళ్ళల్లో కలిపి ఒక కొట్టుకోవచ్చు అనమాట దీన్ని, పావు లీటరు.
ఎకరానికి ఓకే. అర లీటర్ వచ్చేసి ఓకే, వంద లీటర్కి పావు లీటరు, అదే రెండు వందల లీటర్లకి హాఫ్ లీటరు హాఫ్ లీటర్ కొట్టారు.
హాఫ్ లీటరు రెండు ఎకరాలకు వస్తుంది అనమాట. ఇది హాఫ్ లీటరు ఐదు వందల ఎంఎల్, ఇది రెండు ఎకరాలకు వస్తుంది అన్నట్టు. ఇది ఇది మనం ఇంకా మనం రెండు మూడు సార్లు కొట్టుకోవచ్చు అన్నట్టు ఇది మందు. ఇది ఎందుకంటే ఈ అన్ని నల్లి మీద కూడా పనిచేస్తుంది ఇది. నల్లి కానీ దోమ కానీ ఇప్పుడు అన్నీ ఇప్పుడు దోమలు వచ్చే టైం కాబట్టి నేను ఆరు ఎకరాలు వేసా, నేను నాలుగు ఎకరాలకు కొట్టా.
మీరు మొత్తం ఎన్ని ఎకరాలు ఇస్తారండి పత్తి? ఆరు ఎకరాలు. ఇది ఎన్ని ఎకరాలు కొట్టారండి పోటు?
నేను ఇంకా రెండు ఎకరాలకి మళ్ళీ నేను ఎప్పుడు కొట్టే మందులు కొట్టి చూద్దాంలేని అది నాది అయింది రూపాయలు ఎక్కువైంది అనమాట.
అది ఎంత కాస్ట్లో పెట్టి కొన్నారు రెండు ఎకరాలకి?
అది అది దీని అంత పని చేయలేదు.
పని చేసిందా మరి?
మళ్ళీ అది కొట్టిన తర్వాత కూడా మళ్ళీ దీన్ని తీసుకుపోయి మళ్ళీ దానికే కొట్టాను. రెండు ఎకరాలు కూడా మళ్ళీ కొట్టా, దీన్ని మళ్ళీ కొట్టాను, బాగా పనిచేసిందని మళ్ళీ కొట్టాను.
దీన్నే కొట్టారు మళ్ళీ, బాగా పనిచేసిందని చెప్పేసి దీన్ని కొట్టారు కొట్టారు. దాని తర్వాత సూ సురక్ష తెచ్చుకున్నారు.
ఈ మళ్ళీ సురక్ష పెట్టి మళ్ళీ ఆరు ఎకరాలకి కూడా ఈ సురక్ష కొట్టాను నేను. ఇప్పుడు సురక్ష కొట్టా.
ఆరు ఎకరాలు కొట్టారు సురక్ష. అది పావు లీటరు వంద లీటర్లకి, అర లీటర్ వచ్చేసి రెండు వందలు, రెండు ఎకరాలకు వస్తుంది అనమాట.
అవును, రెండు ఎకరాలకి అవును. ఇది ఎనిమిది వందలు పడుతుంది ఎకరానికి ఇది కాస్ట్. ఇది ఇది కూడా రెండు వందల యాభై ఎంఎల్ పది ట్యాంకులు చేసి ఒక వంద లీటర్లు కలుపుకొని కొట్టుకోవచ్చు అనమాట దీన్ని.
ఇది పనితనం ఎన్ని రోజులు స్టార్ట్ అయిందండి?
ఇది మూడో రోజు నుంచే పనిచేసింది. ఇది మూడో రోజు నుంచే స్టార్ట్ అయింది ఇది ford అనేది.
మూడో రోజు నుంచి స్టార్ట్ అయిపోయింది పని పనితనం.
అసలు నా చిన్నతనంలో చిన్న సైజులో కొట్టాను కాబట్టి చిన్న చిన్నప్పటి నుంచే మాకు బాగా అది వచ్చినాయన్నమాట, బ్రాంచెస్ వచ్చినాయి బాగా చిన్నప్పటి నుంచే, కింద నుంచి పంగ వచ్చింది.
ఓకే,
ford అనేది దీని పనితనం ఎట్లా ఉంటుందంటే మనకి ఈ కొసలో వచ్చే పేనుబంక కానీ, తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, పిండి నల్లి కానీ, అసలు ఇక పత్తికి ఇక మనగా వచ్చేది ఇక అంత మట్టి రోగాలు వస్తాయి, అంత మట్టికి కూడా నీట్గా పనిచేసింది అనమాట. మళ్ళీ చిన్నప్పుడు కొట్టడం వల్ల ఈ బ్రాంచెస్కి కూడా పనిచేస్తుంది అనమాట. చేను కూడా నలుపుతోనే, మనం పళ్ళకు కాదు నలుపుతోనే వచ్చిందనమాట చేను కూడా, సైడ్ బ్రాంచెస్ కానీ ఇవన్నీ కూడా.
సైడ్ బ్రాంచెస్. ఆ నలుపు ఎన్ని రోజులు ఉందండి?
నలుపు తిరగలేదు, ఇక నలుపు మీదనే అట్లా ఆగింది.
నలుపు తిరగలే.
కాకపోతే మళ్ళీ నేను కొట్టడం మళ్ళీ లేట్ అవుతే మళ్ళీ ఏమన్నా దోమ వస్తుంది ఏమన్నట్టుగా మళ్ళీ ఏరేది కొట్టడం అయింది. కానీ అప్పటిదాకా కూడా దీనికి ఏమి రాలేదన్నట్టుగా.
అదే ఏం రాపోయినా కానీ మళ్ళీ ఇంకోసారి బాద్దాం అని చెప్పేసి సురక్ష కొట్టారు.
మళ్ళా మళ్ళీ సురక్ష కొట్టాను అనమాట. సురక్ష కొట్టా. అందులో ఇప్పుడు కాపు టైం వస్తుందిగా, ఇది కొట్టడం వల్ల మనకి పూత వస్తుంది. మళ్ళీ ఏమన్నా పెయిన్లు ఉన్నా ఏమన్నా పోతాయి అన్న దానివల్ల నేను మళ్ళీ రెండోసారి ఇది కొట్టడం అయిందనమాట. ఇది కూడా మూడో రోజు నుంచి పనితనం స్టార్ట్ చేసింది. మొగ్గ బాగా వచ్చిందన్నమాట. ఇప్పుడు
ఇది ford మాత్రం ఐదారు సార్లు కొట్టుకోవచ్చు అండి. పత్తి ఎన్ని రోజులు ఉంటే నూట యాభై రోజులు ఉన్నా నాలుగు నెలలు ఉంటుంది పత్తి, నాలుగు నెలల్లో ఎప్పుడైనా కొట్టుకోవచ్చు. ford కానీ సురక్ష కానీ ఎన్నిసార్లు అయినా కొట్టుకోవచ్చు. ఇది ఎప్పుడు మీకు ముడతొచ్చినా అన్నిసార్లు కొట్టుకోవచ్చు అనమాట. ఒకేసారి కొట్టాలి, రెండోసారి కొట్టాల్సిన పని లేదు. ఈ ford సురక్ష అయితే మూడు నాలుగు సార్లు కొట్టుకున్నా ఇబ్బంది అయితే ఏమి లేదు. ఆల్రెడీ
కొట్టుకోవచ్చండి. ఇది పనితనం బాగుంది, కాస్ట్ తక్కువ ఉంది,
కాస్ట్ తక్కువ ఉంది. ఎకరానికి వచ్చేసి మీకు ఐదు వందలు పడదు.
ఐదు వందల రూపాయలు పడది.
ఎకరానికి ఐదు వందలు పడదు. అర లీటర్ వచ్చేసి వెయ్యి రూపాయలు, రెండు ఎకరాలకు వస్తుంది. సురక్ష మాత్రాన ఎకరానికి ఎనిమిది వందలు పడుతుంది. అది కూడా దీంట్లో ఏంటంటే మ్యాక్స్ కలిపారు అంతే కదా మీరు?
దాంట్లో మ్యాక్స్ కలిపి కొట్టాను.
మ్యాక్స్ కలిపి కొట్టారు దీనికి. krushi agro seva ఏజెన్సీ అండి, కాలవడ్లో ఉంటుంది, హనుమాన్ టెంపుల్ బై రోడ్డు. మనకు మీరు ఏది కావాలన్నా కానీ మన అందుబాటులో ఉంటాం. మనం వచ్చేసి జెన్యునే ఉంటాం. సర్వీస్ కూడా అనేది బాగా ఇస్తాను అనమాట నేను. అదేవిధంగా మనకి ford అనేది మందు అనేది ఇవ్వడం జరిగింది cotton మీద. ఇది వచ్చేసి ఎకరానికి ఐదు వందల రూపాయలు పడుతుంది. ఇది ఇది అనేది మనకి అన్ని విధాలుగా ఎక్సలెంట్ కంటే ఎక్సలెంట్ పనిచేస్తుంది. చెప్పగానే వచ్చి టక్కున ford తీసుకెళ్ళి కొట్టిండు. కొట్టడం వల్ల అద్భుతంగా వచ్చింది. ఏ పత్తి చేను చూసి ఆల్రెడీ ఒక దగ్గర దగ్గర ఇరవై మంది దాకా కొట్టారు మాదాపురంలో, ముదిగొండ మండలంలో, ఖమ్మం జిల్లా. ఇది కొట్టేయడం వల్ల ఏంటంటే సైడ్ బ్రాంచెస్ విపరీతంగా వచ్చేసినాయి. తర్వాత తెల్లదోమ పచ్చదోమ పేనుబంక పోయి మంచి గ్రోతింగ్, మంచి అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఐరన్ చేసినట్టు ఉంది ఆకు కూడా, ఏది లేకుండా మంచిగా కమ్మేసింది. ఇంకొక పది రోజులు అయితే మొత్తం లేస్తుంది అనమాట. హైట్ కూడా బాగా వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఈ ford అనేది మందు కొట్టండి. ఇది ford కొట్టిన తర్వాత మాత్రాన ఒక ఇరవై రోజులు పనిచేస్తుంది. తర్వాత మళ్ళీ సూర్య సురక్ష కొట్టడం వల్ల, ఈ సూర్య సురక్ష కొట్టడం వల్ల ఏంటంటే ఇది కూడా దీని పవర్ఫుల్ అనమాట.
సురక్ష
దీని మీద డబల్ డోస్ ఇది. ఇది కొట్టడం వల్ల ఏంటంటే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, నల్లి అన్నీ విపరీతంగా అనేది పోతుంది. పోయి మన పత్తి చేను అనేది ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఏంటంటే పొక్కలేని కానీ హిమాచల్ బింజెట్ కానీ ఏదైనా ఒకటి పురుగు మందు కలుపుకొని కొట్టుకుంటే బెటర్గా ఉంటుంది. ఈ సూర్య సురక్షలో రిజల్ట్ మాత్రాన ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. ఇరవై ఐదు రోజులు దాకా పనిచేస్తుంది ఈ మందు మాత్రాన. ప్రతి ఒక్కరు కూడా స్ప్రే చేసుకోనండి. మన krushi agro seva ఏజెన్సీలో దొరికిద్ది ఈ మందు అనమాట. మేము ఏంటంటే జెన్యున్ తిరుగుతాం, రైతులకి సపోర్ట్ చేయడం కోసం మనం మంచి మంచి మందులు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మనం ఇచ్చిన వెరైటీ కానీ మనం రైతుల దగ్గరికి సర్వీస్ కూడా చేస్తాం అనమాట.
ఇరవై నాలుగు గంటలు రైతుకు అందుబాటులో అందుబాటులో ఉంటాడు.
ఫుల్ సర్వీస్ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఈ రైతు తెలుసు మన గురించి మొత్తం కూడా సర్వీస్ చేస్తాను. అదేవిధంగా వీళ్ళు పోయినసారి మనం చెప్పిన నమ్మకపోవడం వల్ల తర్వాత మీకు మంచి రిజల్ట్ రావటం కనుక రిజల్ట్ బాగా వచ్చింది.
రిజల్ట్ వచ్చినాం.
దానివల్ల మళ్ళీ ford అనేది తీసుకురావడం జరిగింది, కొట్టడం కూడా జరిగింది అనమాట. చూడండి ఎలా ఉందో, కాపు కూడా బాగుందనమాట. ఈ ford అనేది చాలా మంది తీసుకెళ్లారు. మన కోసుమంచి మండలం కానీ, తిరుమలపాలెం మండలం కానీ, ఏనుకూరు నుంచి కానీ, తర్వాత ఇటు పోతే మన గుంటూరు నుంచి కూడా కొందరు ఫోన్ చేశారు. షాంపిల్ పంపించాను నేను. కొట్టుకున్న తర్వాత రిజల్ట్ బాగుందని చెప్పేసి చాలా మందికి ఫోన్ చేయడం జరిగింది మనకి. ఇది తిరుమలపాలెం కానీ అన్ని చోట్ల నుంచి వచ్చి తీసుకెళ్తున్నారు ford అనేది. మంచిగా రిజల్ట్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా స్ప్రే చేసుకోనండి. మీరు మీకు కావాలంటే షాంపిల్స్ కూడా డెమోలు కూడా ఇస్తాను నేను, కొట్టుకొని చూసుకోండి మీరు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. ఈ అందరూ కూడా వాడుకోవాలని మీకు నేను మనవి చేస్తానండి ప్రతి ఒక్కరు కూడా. Thank you అండి.